జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో అక్కడ, ముఖ్యమంత్రి గారి ఫోటో ఇక్కడ, డస్ట్ రూమ్ దగ్గర ముఖ్యమంత్రి గారి ఫోటో. ఇదేమన్నా వైసీపీ కార్యాలయమా? జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఎట్లా పెడతారు అసలు?
కాదు, అతని ఫోటో ఎందుకు పెడతారు?
ఇదేమన్నా ప్రభుత్వ కార్యాలయమా, ఏమన్నా వైసీపీ కార్యాలయమా? సీఓ పిలిచిలో
రమ్మను
డస్ట్ రూమ్ దగ్గర ముఖ్యమంత్రి గారి ఫోటో పెడతారా? ఇదేమన్నా వైసీపీ కార్యాలయం జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో పెట్టేకి?
రమ్మను, ఎంతసేపు అవుతుంది సీఓని?
ఇది కూడా మేము గొడవ చేస్తే ఇక్కడ పెట్టింది మేము చూసుకోలేదు ఆ రోజు.
ఆడ మన ఆఫీస్ నుంచి తీసుకొచ్చాము.
లేదంటే జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో అక్కడ పెట్టుకుంది,
అక్కడ ఉండే
పూజ గదిలో పెట్టుకోండి, మాకు అభ్యంతరం లేదు. ఇది ప్రభుత్వ కార్యాలయం.
అతని ఫోటో ఎందుకు పెడతారు ఇప్పుడు?
సీఓ గారికైనా ఉండాలి కదా. ఏ సీఓ దారి అండి, వాళ్ళ ఇంట్లో చాంబర్లో పెట్టుకోమను, వాళ్ళ పర్సనల్ ఆఫీస్ లో పెట్టుకోమను.
ఇది గవర్నమెంట్ ఆఫీసు.
ఇది ప్రభుత్వ కార్యాలయం, ఎట్లా పెడతారా అది ఫోటో? సీఓ గారు పెట్టడానికి ఉందా?
ఆహా, అట్లా పెట్టడానికి లేదు. ఎట్లా పెడతారు?
పెట్టడానికి ఉందా?
రూల్స్ చూపించు, తీసేయండి, తక్షణం తీసేయండి.
ఇది పర్సనల్ కార్యాలయమా ఏమన్నా? ఇది పర్సనల్ కార్యాలయమా ఏమన్నా? హలో సార్, పెట్టడానికి ఉందా?
కాదు, లాస్ట్ మీటింగ్ లాస్ట్ మీటింగ్
పెట్టడానికి ఉందా?
ఎక్కడ ఇంత తీసే ఫస్ట్ తీసేయి నువ్వు,
ఎట్లా పెడతారా? తీసేయమంటారు. ఎవరు ఎవరు చైర్మన్?
వైసీపీ వైసీపీ కార్యకర్త కాదు, నువ్వు
నీ హోదా నువ్వు వాడు, నువ్వు
చేయించాం సార్.
వైసీపీ కార్యకర్త లేక
సీఓ నువ్వు వాడు,
ఫస్ట్ తీసేయించండి
సీఈఓనా?
నీ నీ అధికారాన్ని వాడు.
ఫస్ట్.
ఇక్కడ అటు
చైర్మన్
అది కాదు,
కుదరదు.
సీఈఓ గారు, మీరు
తీస్తే
చేయించాం సార్.
సీఈఓనేనా? మీరు సీఈఓ గారేనా?
జీవన సార్ చేయిస్తాము.
మాజీ ముఖ్యమంత్రి గారి ఫోటో ఇక్కడ పెట్టొచ్చా?
చేయించండి, ఇప్పుడు మార్చండి.
మా దగ్గర లేదు, మేము పెట్టకూడదు.
పెట్టొచ్చా? పెట్టొచ్చా? తీసి ఫస్ట్, తీపించు ఫస్ట్.
మరి ఎలా పెట్టారు? మరి ఎలా పెట్టారు?
తమాషా చేస్తా అక్కడ. తీపించు ఫస్ట్, తీపించు ఫస్ట్.
ఏ రా.
తమాషా చేస్తే కానీ ఎక్కడ పెడతారా ముఖ్యమంత్రి గారి ఫోటో? ముఖ్యమంత్రి గారి ఫోటో ఎక్కడ ఉండాల్సింది?
ఏ
ఎక్కడ ఉండాల్సింది?
చేయించాం సార్,
తమాషా చేస్తా
ఏం మాట్లాడతాను?
చేయించాం సార్, చేయిస్తాము.
ఏది మాట్లాడతాను? ఎప్పుడు
ఎప్పుడు మేము మీరు చూసుకోరా చూసుకోరా ఇవి?
ఇప్పుడు మేము మేము ఆల్రెడీ చెప్పాము, చేయించాము.
మొన్న కూడా చూశాను నిన్ను.
మేము తీయమని చెప్పినాము ఆమెకు. ఒక చైర్మన్ కదా, మేము అట్లా
అటెండర్ పిలిచి అటెండర్ పిలిచి చైర్మన్ గారు అయితే వాళ్ళు ఇంట్లో పెట్టుకోమను, పూజ గదిలో పెట్టుకోమను, మాకు అభ్యంతరం లేదు. ప్రభుత్వ కార్యాలయం ఇది, ప్రభుత్వ కార్యాలయం ఇది.
మీటింగ్ ఉందా?
ఎట్లా చెప్తారు మీరు అట్లా?
రండి పోదాం.
ఏంటి ఫస్ట్ తీసే వరకు పోము మేము. ఫోటో ఎక్కడ పెట్టు ముఖ్యమంత్రి గారు? ఆ ఫోటో ఎక్కడ పెట్టే వరకు పోము మేము.
ఏ ఆడ పెట్టు,
పెట్టిన తర్వాత
పెట్టే వరకు పోము.
ఎదురుకు పెట్టు, ఏ ఎదురుకు పెట్టాను. నీ నీ ఉద్యోగం జాగ్రత్త.
తీపిచ్చి పెట్టి
ముఖ్యమంత్రి
మేము పట్టించుకోలేదు సార్. ఆయన చైర్మన్ చాంబరు
నేను
చైర్మన్ ఛాంబర్ కాదు, ప్రభుత్వ కార్యాలయం ఇది.
ప్రభుత్వ కార్యాలయం ఇది, ప్రభుత్వ కార్యాలయము.
చైర్మన్ ఛాంబర్ ప్రైవేట్ ఛాంబర్ ఏమన్నా?
మేము కూడా చెప్పినాం
పెట్టండి, అక్కడ పెట్టండి,
ప్రైవేట్ ఛాంబర్ మరి ఏం చేస్తున్నారు సీఈఓ గారు? మీరు సీఈఓగా మీరు ఏం చేస్తున్నారు?
పెట్టండి, అక్కడ పెట్టండి.
తీసేయమని చెప్పినాం.
ఏం చేస్తున్నారు సీఈఓగా?
ప్రజాప్రతినిధి కదా, మేము కూడా
ఏ ప్రజాప్రతినిధి ఎక్కడ?
వాళ్ళ ఆఫీస్లో పెట్టుకోండి సార్, వాళ్ళ ఆఫీస్లో పెట్టుకోండి, వాళ్ళ ఆఫీస్లో పెట్టుకోండి, వాళ్ళ ఇంట్లో పెట్టుకోండి, వాళ్ళ పూజ గదిలో పెట్టుకోండి, నాకు అభ్యంతరం లేదు.
మా ఎమ్మెల్యే మా కూడా పెట్టుకోండి
ఇది ప్రభుత్వ కార్యాలయం, వైసీపీ పార్టీ ఆఫీస్ కాదు. ఎలా చెప్తారు మీరు అట్లా?
మేము ఆయన పెట్టమని చెప్పాం సార్, తీసేయమని చెప్పినాం.
మరి
చెప్పినాము, ఒకసారి చెప్తాం ప్రజాప్రతినిధికి. ప్రజాప్రతినిధి వినాలి కదా గౌరవంగా. ఎవరిని కూడా మేము గౌరవిస్తాము, మీకైనా వాళ్ళకైనా.
కొంచెం కింద పెట్టు, గాంధీ గారి కన్నా కొంచెం కింద పెట్టు.
రండి, మీడియా మీటింగ్ వచ్చినారు, రండి.
పక్కన ముఖ్యమంత్రి గారి ఫోటో.
అయిపోయిందా?